Welcome to Padmaja Reddy Kitchen. నమస్తే అండి అందరికీ. ఇవాళ మనం చాలా హెల్తీగా టేస్టీగా ఉండే పాలక్ పనీర్ తయారు చేసుకుందాం. పచ్చటి పాలకూరతో ప్రోటీన్ ఫుల్ పనీర్ కలిపి చేసే ఈ రెసిపీ పిల్లలకు చాలా ఇష్టపడుతుంది. అలాగే పెద్దవాళ్ళకు కూడా ఇది మీల్స్లో చేర్చుకోవడానికి బాగుంటుంది. పోషక విలువలు కలిగిన తక్కువ మసాలాలతో ఎంతో టేస్టీగా చేసుకుందాం. ఇంకెందుకండి ఆలస్యం, పదండి పాలక్ పనీర్ తయారు చేసుకుందాం. ఇందుకు మనం ముందుగా ఒక రెండు కట్టలు పాలకూర తీసుకొని శుభ్ర శుభ్రంగా చేసి పెట్టుకున్నామండి కడిగి. ఇప్పుడు దీన్ని మనం చూడండి ఈ విధంగా ఒక మూడు చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకుందామండి. ఇదే విధంగా కట్ చేసుకోవాలా. కట్ చేసుకున్న తర్వాత ఈ ఆకు ఈ పాలాకుని తీసుకొని మనం స్టవ్ పైన ఈ లోపలే మనం గిన్నె పెట్టి పెట్టుకున్నామండి. అందులో నీళ్లు పోసి వేడి చేసుకున్నాము. అందులో వేసేసి ఈ పాలకూరని ఒక ఐదు నిమిషాల సేపు ఈ నీళ్ళల్లో బాగా ఉడికించుకోవాలండి. మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోద్దండి. ఈ ఉడికిన తర్వాత చూడండి బాగా మసిలేటట్టు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత ఈ ఆకుకూరని తీసుకొని మనం స్ట్రైనర్లో వడపోసేసుకుందాము. నీళ్ళలోంచి తీసి పక్కన వడపోసుకొని ఈ ఆకుని చల్లారిన తర్వాత, ఈ ఆకంతా చల్లారిపోద్ది కదండి, చల్లారిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసేస్తానండి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు పాన్లో మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పట్ట లవంగాలు వేసుకొని కొంచెం వేగనిద్దామండి, ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇందులోనే ఒక ఆనియన్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం అలా అలా లైట్గా మెత్తబడేలాగా వేయించుకుందామండి. ఈ విధంగా వేయించుకుంటూ ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి తర్వాత ఒక టమాటా ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి మనం. వేసుకొని మొత్తం ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం పచ్చివాసన తగ్గి మెత్తబడేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పది మనకి జీడిపప్పులు వేసి ఇలా దోరగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోద్ది. ఇలా వేయించుకొని దీన్ని కూడా మనం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుంటానండి. వేగిన చూడండి, పక్కన పెట్టి పెట్టేసుకొని దీన్ని మనం మెత్తగా పేస్ట్ లాగా దీన్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టి పెట్టుకుంటాను. ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ కండి ఈ ఎంత ఈ వస్తువులు ఇలా ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకొని మనం ఈ విధంగా క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలుగా. ఈ పన్నీర్ ముక్కల్ని పక్కన పెట్టి పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ పాన్ పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటామండి. ఈ ఆయిల్ని నాలుగు వైపులా అలా స్ప్రెడ్ అయ్యేటట్టు మన పాన్లో అలా కదుపుకుందాము. ఎందుకంటే పన్నీర్ ముక్కలు వేసినప్పుడు నాలుగు పక్కల మనకి నాలుగు వైపులా ఇవి బాగా ఫ్రై అవ్వాలంటే అలా స్ప్రెడ్ చేసుకోవాలా. ఇప్పుడు ఆ ఆయిల్లో ఈ పన్నీర్ ముక్కలను వేసుకొని కొంచెం దోరగా వచ్చే విధంగా, అంటే అది కొంచెం చూడండి రెడ్డిష్గా వచ్చేటట్టు రెండు వైపులా అలా అలా తిప్పుకుంటా మొత్తం ఫ్రై చేసుకోవాలండి.
ఈ ఫ్రై చేసే విధానంలోనే పాలక్ పన్నీర్ టేస్ట్ ఉంటుందండి. మనం ఇలా చూసారు కదా, ఆ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టి పెట్టుకుందాము. ఇప్పుడు అదే పాన్లో ఇంకొక హాఫ్ స్పూను, అంటే ఆల్రెడీ అందులో వేసున్నాం కదా ఆయిల్, అందుకని ఇంకొక హాఫ్ స్పూన్ వేసి మనం పక్కన పెట్టుకొని పెట్టుకున్న తర్వాత చూడండి ఆ ఆయిల్లో ఇప్పుడు మనం ఏం చేసాము, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పాలకూర పేస్ట్ని వేసేసి బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేలాగండి, ఇలా మనం స్టవ్ మీద ఉడికించుకుంటా ఉంటే ఆయిల్ సపరేట్ అయినట్టుగా వస్తుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. చూడండి, దీన్ని కూడా బాగా కలుపుకోవాలా. ఇందులో ఇప్పుడు మళ్ళీ ఇందాక మనం మొత్తం ఆనియన్ను ఈ టమాటా అంతా ఫ్రై చేసి మనం మళ్ళీ ఈ పేస్ట్ చేసి పెడతాన్నాను కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకున్నామండి. మొత్తం పేస్ట్లన్నీ ఇలా కలుపుకోవాలా, ఇలా బాగా ఆయిల్లో ఉడికించుకోవాలా. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత చూడండి ఆయిల్ సపరేట్ అవుతా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను కారం అండి, ఎందుకంటే మనం ఆల్రెడీ రెండు స్పూ రెండు పచ్చిమిర్చి చేసాం కాబట్టి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇలా మొత్తం ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, ఇలా మొత్తం తగినంత సాల్ట్ మొత్తం వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపి నాలుగు వైపులా మొత్తం కలిపేస్తే ఈ మసాలాలు ఇవన్నీ బాగా కలిసిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు ఉడికిద్దాము. చూడండి బాగా ఉడుకుతూ ఉంది, ఆయిల్ సైడ్లకు వస్తుంది చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోతూ ఉంటుంది, దీని పాటికి ఇది ఉడుకుతూ ఉంటుంది మనకి బాగా. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడే మనకి మనం ఇప్పుడు చూడండి ఈ విధంగా మనం బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఏది పన్నీర్ ముక్కల్ని, వీటిని మనం వీటిలో వేసి నాలుగు వైపులా బాగా కలిపేసుకోవాలండి. ఏం లేదండి, ఈ పాలకూరలో మనకి iron, calcium, vitamin A, vitamin C పుష్కలంగా ఉంటాయి. అందువల్ల మనకి రక్తహీనత ఇవన్నీ ఏమి లేకుండా తగ్గించి ఈ పాలకూర సహాయపడద్దండి. చూడండి ఇలా బాగా దగ్గరగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుందామండి. వేసుకొని కొంచెం మొత్తం ఉడికేటట్టు చూసుకోవాలి మనం. చూడండి మూత పెట్టి పెట్టి ఉడికిద్దాము. దగ్గరగా ఉడికింది కదా. ఇప్పుడు ఈ విధంగా మొత్తం ఈ పాలకూర ఈ అన్నీ మొత్తం అన్ని పేస్ట్లు వీటికి పన్నీర్కి బాగా వచ్చేటట్టు చూసుకోవాలండి.
ఇలా మనకి ఏం లేదండి, తక్కువ వస్తువులతో, మనకు వంటింట్లో ఉండే వస్తువులతోనే మనం హోటల్ టైప్ రెసిపీ తయారు చేసుకోవచ్చండి. హోటల్లో ఏ విధంగా మనం టేస్ట్ వస్తుందో ఆ విధంగా వస్తుంది మనకి. ఈ విధంగా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఉడికిందండి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. ఈ రెసిపీ ఏం లేదండి, ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఆకుకూర పప్పే అని కాకుండా ఇంకోటని కాకుండా అలా కాకుండా విడివిడిగా ఆకుకూరలని కాకుండా ఇలా పన్నీర్లో కలిపినా కూడా తింటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకేందంటే ఈ విధంగా కూడా రెడీ చేసుకోవచ్చు మనం. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.